తెలంగాణలో పార్లమెంటు ఎన్నికల నిర్వహణపై ప్రత్యేక దృష్టి సారించిన కాంగ్రెస్ రాష్ట్ర నాయకత్వం గెలుపు గుర్రాల ఎంపికపై కసరత్తు ప్రారంభించింది. ఇప్పటికే నియోజకవర్గాల వారీగా ఆశావాహుల నుంచి దరఖాస్తులను ఆహ్వానించింది. రాష్ట్రంలోని 17 లోక్సభ స్థానాల నుంచి ఎన్నికల బరిలో దిగేందుకు టికెట్ల కోసం 309 మంది నాయకులు అర్జీ పెట్టుకున్నారు. ఇందులో పార్టీ నేతలతో పాటు వివిధ రంగాలకు చెందిన అధికారులు, కళాకారులు కూడా ఉన్నట్లు గాంధీభవన్ వర్గాలు వెల్లడించాయి. కొంతమంది అధికారులుగా కొనసాగుతూనే లోక్సభ టికెట్ల కోసం అర్జీ చేసుకోగా, మరికొందరు పదవి విరమణ పొందిన అధికారులు కూడా దరఖాస్తు చేసుకున్నారు. 17 నియోజకవర్గాలకు అందిన అర్జీలను పరిశీలించినట్లయితే సగటున ఒక్కో నియోజకవర్గానికి 18 మందికి పైగా టికెట్ కోసం పోటీ పడుతున్నారు. అందులో ప్రధానంగా అత్యధికంగా ఎస్టీ రిజర్వ్ స్థానమైన మహబూబాబాద్ నుంచి 47 మంది దరఖాస్తు చేసుకున్నారు. వరంగల్ నుంచి 40 మంది, పెద్దపల్లి నుంచి 29 మంది, భువనగిరి నుంచి 28 మంది ఉన్నారు. అదేవిధంగా మహబూబ్ నగర్లో అతి తక్కువ అర్జీలు వచ్చాయి. కేవలం నలుగురు మాత్రమే రేస్లో ఉన్నారు. జహీరాబాద్ నుంచి ఆరుగురు దరఖాస్తు చేసినట్టు పార్టీ వర్గాలు వెల్లడించాయి. ఈ అర్జీలకు సంబంధించి నియోజకవర్గం వారీగా గాంధీభవన్ వర్గాలు జాబితాను సిద్ధం చేస్తున్నాయి. మంగళవారం గాంధీభవన్లో జరగనున్న ప్రదేశ్ ఎన్నికల కమిటీలో ఈ ఆశావాహుల జాబితాపై చర్చించనున్నారు. నియోజకవర్గాల వారీగా ఇద్దరు లేక ముగ్గురు ప్రధానమైన నాయకులను పరిశీలించి అర్హులైన వారిని పీఈసీ ఎంపిక చేస్తోంది. పార్టీ ఎన్నికల కార్యాచరణపై కూడా ప్రదేశ్ ఎలక్షన్ కమిటీ చర్చించే అవకాశం ఉంది. మంగళవారం సాయంత్రం 5 గంటలకు టీపీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి అధ్యక్షతన ఈ సమావేశం జరగనుంది. ఈ భేటీలో రాష్ట్ర వ్యవహారాల incharge Deepa Das Munshi, AICC screening committee chairman Harish Chaudhary, సభ్యులు జిగ్నేష్ మెవానీ, విశ్వజిత్ కదం, ఏఐసీసీ ఇన్ఛార్జ్ కార్యదర్శులు, పీఈసీ కమిటీ సభ్యులు పాల్గొననున్నారు.